కాలం కలిసి రాకపోతే చేయవలసిన పనులు: ప్రతి ఉదయం నిద్ర లేచిన వెంటనే సూర్య నమస్కారం చేయాలి. అలానే ఉదయం లేచిన వెంటనే రెండు అరచేతులను చూసుకోవాలి, లేదా అద్దంలో మీ ముఖాన్ని మీరే చూసుకోవాలి. ఇంకా సోమవారం నాడు శివపూజ చేసి 3 బిల్వపత్రాలను వేసి మెడలో రుద్రాక్షాలను ధరించాలి. శుక్రవారం నాడు లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పువ్వులను, కుడుములను నైవేద్యంగా పెడితే జీవితంలో అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు ఉదయం గురు చరిత్రలో ఒక అధ్యాయాన్ని చదివితే కాలం అనుకూలిస్తుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన కుంకుమ లేదా విభూదిని ధరిస్తే దోషాలు తొలగిపోతాయని, అలానే సకల శుభాలు కలుగుతాయని భావిస్తారు. ఇంటి యజమాని బ్రహ్మ ముహూర్తంలో లేచి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. శనివారం నాడు హనుమంతునికి తమలపాకులతో పూజిస్తే, అలానే పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఎలాంటి కష్టాలైనా సరే సులువుగా పరిష్కరింపబడతాయి. ఈ వీడియోలో చెప్పిన సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.